నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తికోట పాఠశాలలో ఘనంగా తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కోట ఉన్నత పాఠశాలలో శనివారం పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సుబహాన్ ఆధ్వర్యంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్, మున్సిపల్ చైర్పర్సన్ వన్నూర్బి, పాఠశాల చైర్మన్ సయ్యద్ రఫీ, వైస్ చైర్మన్ చౌడమ్మ, యువ నాయకుడు షఫీ, టీడీపీ నాయకులు రామకృష్ణ, రామాంజనేయులు, రసూల్, జిలాన్ హాజరయ్యారు. ముందుగా ముఖ్య అతిథులకు పాఠశాల సిబ్బంది, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థుల విద్యా అభివృద్ధికి తల్లిదండ్రులు సహకరించాలని కోరారు. విద్యార్థులతో కాసేపైనా వారి తల్లిదండ్రులు గడిపి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకోవాలన్నారు. అనంతరం విద్యార్థులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. అనంతరం ఆటల పోటీలో గెలిచిన వారికి బహుమతులు అందజేశారు. అలాగే విద్యార్థులకు ప్రోగ్రెస్ కార్డ్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల కూటమి నాయకులు పాల్గొన్నారు.
రెండు.
కొంతమందికి ఇచ్చినారు, కొంతమందికి సమాధానం రాసిన వాళ్ళకి ఇచ్చినారా, కొంతమందికి రాయలేదంట.
బాగున్నాను.
పాస్ అవుతావు. ఓకేనా? నేను ఫెయిల్ అవుతాను, నాకు రాదు రాదు ఎప్పుడు అనుకోవద్దు. ఓకేనా? ఓటమే మనకి విజయానికి మెట్టు. మనకి ఓటమి అనేది నేర్పిస్తుంది. నీకు దెబ్బ తగిలినప్పుడు ఏం చేస్తావు నువ్వు? అబ్బా అని రుద్దుకుంటావు. నీకు దెబ్బ తగిలినప్పుడు రుద్దుతావు అక్కడ రాదు కదా. దానికి ఏం చేస్తావు నువ్వు? దానికి ఏమైనా దెబ్బ తగిలినప్పుడు దెబ్బకి కావాల్సిన ఏమైతే పూస్తామో దానివల్ల నయమవుతున్నప్పుడు నువ్వు జ్ఞానం నేర్చుకుంటావు.
Ointment sir.
అంటే మనని ఆయింట్మెంట్ పూస్తే ఇది మానుతుంది, నీకు ఒక ఒక పాఠం నేర్పిస్తుంది ఆ దెబ్బ తగలడం. అవునా కదా?
Sir.
కాబట్టి ఎవరు కూడా మీరు చిన్న పిల్లలు బాగా అర్థం చేసుకోండి. చదువు రాదు అని ఎప్పుడు అనుకోవద్దండి. చదువు ఎవరి సొత్తు కాదు, చదువు మనం అందరము చదవడము. ఓకేనా? మీరు చేస్తూ పాటు ఈ పనులు చేస్తూ చదువుకుంటూనే ఉంటూ మీ తల్లిదండ్రులకు పని పనులు చేయాలా ఇంటికాడ వెనకాల. ఓకేనా? నీళ్లు తెచ్చేయడము, అవి తెచ్చేయడం, అంగడి పోవడం, ఇవన్నీ. చదువు అంటే పెద్ద కాదు ఇది. దాంతోపాటు నువ్వు ఏదో ఇంటిలో పని చేస్తున్నప్పుడు కూడా నీకు ఒక మంచి క్రమశిక్షణ నేర్చుకుంటావు. ఓకేనా? ఆ తల్లిదండ్రులు చెప్పిన మాటలు వింటే నీకు ఓపిక పెరుగుతుంది. ఓపిక పెరిగినప్పుడు చదువుకున్నప్పుడు కూడా వన్ అవర్ వరకు లేకుండా చదువుకుంటావు. అర్థమవుతుందా? అర్థమైందా? కాబట్టి కింద పడినోడు ఎప్పటికైనా లేస్తాడా లేదా?
లేసా సార్.
కింద పడితే లేస్తావా లేదా?
లేసా సార్.
మన ఫెయిల్ అయినోడు పాస్ అవుతాడా కాదా?
పాస్ సార్.
అవుతాడా కాదా?
సార్ సార్ వస్తా సార్.
చదువు రావడం చదువు వస్తుందా కదా? వస్తుందా?
వస్తా సార్.
కాబట్టి నేను కింద పడినానే నేను పైకి లేలేమో, కింద పడినానే లేను. ఏ మూడైనా కింద పడితే వెంటనే పైకి లేవడానికి ప్రయత్నిస్తాడు ఫస్ట్.
పైకి లేస్తాను
అవునా కదా?
Yes sir.
చదువు రావడం ఏం చేస్తాడు? చదువు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలా.
మళ్ళీ చేస్తాను
అర్థమవుతుందా?
Yes sir.
ఓకేనా? మనకు నాలెడ్జ్ అందరికీ ఒకటే రకం ఉండదు. ఒక్కొక్కరికి ఒక తల్లి. మనకి నాలుగు పనులు తెచ్చి మీ ముందర పెట్టాను, ఏ పని చేస్తుందని చెప్పలేను. అవునా? నాలుగు మామిడి పళ్ళు తీసుకొచ్చి పెట్టినాను. నాలుగు మామిడి పళ్ళని తీసుకొచ్చి పెట్టినప్పుడు మిమ్మల్ని అడుగుతా, మరి ఈ నాలుగు పనుల్లో ఏం చేస్తుందని చెప్తా, అడుగుతా. మీరు ఏం చెప్తారు?
ఏం చెప్తారు? నాలుగు తిన్నాకే చూసి ముందు చెప్తారా?
నాలుగు నువ్వు వాసన చూసి కానీ లేదా నాలుగు రుచి చూసినప్పుడు తిన్నప్పుడు మాత్రం చెప్తావు. అవునా కాదా?
Yes sir.
కాబట్టి మీలో టాలెంట్ ఉన్నది ఎప్పుడు బయటపడుతుంది? మీ యొక్క ఎగ్జామ్ పేపర్లో పడుతుంది బయటికి. ఓకేనా? అప్పుడు నీకు వచ్చిన మార్కులు పట్టుకొని ఏం చేస్తావు నువ్వు అప్పుడు? అంటే నాకు వనకం తక్కువ వచ్చినాయి, నాకు రాలేదు, నేను ఏం చేయాలంటే నువ్వు చదవాలి.
అర్థమవుతుందా?
సార్.
నువ్వు ఏం చేయాలా? చదవాలి, చదవాలి. ఓకేనా? అర్థం చేసుకోండి. కాబట్టి మీరు ఎప్పుడు నిరుత్సాహపడద్దండి. ఓకేనా? మీరు ఎంత ఓపికతో మంచిగా మీ అమ్మ నాన్న వాళ్ళు అందరూ కష్టపడి పనిచేసుకోలే. ఓకేనా? రోజు కూలి పోవాలా, సంపాదించాలా, మీకు పెట్టాలా, అవునా కదా?
సార్.
కాబట్టి దాన్ని అర్థం చేసుకొని మా అమ్మ వాళ్ళు ఇట్లా కష్టపడి పంపించారు కాబట్టి మేము కష్టపడి చదువుకోవాలా. ఈ ఈ రకంగా మీకు అంటే ఈ గవర్నమెంట్ ఏజెన్సీ ఇంతమంది టీచర్లు పెట్టేసి ఇటువంటి అకామిడేషన్ ఇచ్చేసి ఇటువంటి స్కూల్ పెట్టింది కాబట్టి వాళ్ళకంటే మీరు చదవను. ఈ గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలే మంచి విద్యను అభ్యసించాలని చెప్పేసి మీ తల్లిదండ్రులు ఫస్ట్ మీకు దూరదర్శనం, మీ గురువులకి మంచి పేరు వస్తుంది, తర్వాత మీ తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది. కాబట్టి మీరు అందరూ చేసిన పని ఏంటంటే మీరు కష్టపడి చదవండి. ఓకేనా?
సార్.
చదువు అనేది మీ దగ్గర ఉంది, చదువు అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. ఓకేనా? ఓకే, అందరూ thank you. నాకు మంచి అవకాశం ఇచ్చిన మన సారు నారా సార్ వాళ్ళకి, మరి మన సార్ వాళ్ళకి అందరికీ మా కృతజ్ఞత. Thank you అందరికీ. కాబట్టి అంటే వేరే వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళు ఆ స్కూల్లో చదువుతున్నారు, ఇంకో స్కూల్లో చదువుతున్నారు అంటే మనం ఎప్పుడూ ఆ మనసులో పెట్టుకోవద్దు.
రే దినేష్ గారి పక్కన బొమ్మ.
అది దాని వలన మనకి ఏం ఉపయోగం లేదు.
దినేష్ పక్కన రాని.
ఓకేనా? ఇప్పుడు నేనున్నా, నాకు సబ్జెక్ట్ గురించి అవగాహన లేదు, నాకు నాలెడ్జ్ లేదు, నేను తీసుకుపోయి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చూస్తే చదివితే నాకేమైనా ఉపయోగం ఉందా? ఆ ఇన్స్టిట్యూట్ ఏమైనా ఉపయోగం ఉందా? ఏం లేదు కదా. ఒకవేళ నాకు మంచి సబ్జెక్ట్ ఉంది, నాకు మంచి నాలెడ్జ్ ఉన్నప్పుడు ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో పోయినా అదే చదువుతాను, గవర్నమెంట్ స్కూల్లో పెట్టినా అదే చదువుతాను.
ఏ దినేష్ ఇవ్వండి రమ్మని రా సార్ కనపడు.
అవునా కదా? ఓకేనా? కాబట్టి మీరందరూ వాళ్ళు గుర్తు పెట్టుకోవాలా, మేము వాళ్ళకన్నా తక్కువ కాదు. గవర్నమెంట్ స్కూల్ చదువుతున్నాము, మిగతా పబ్లిక్ స్కూల్ అంటే ఎయిడెడ్ స్కూల్ కానీ లేకపోతే ప్రైవేట్ స్కూల్ చదువుతున్నా కన్నా మేము టాలెంట్ ఉన్నామే అని మీ సత్తా మీరు నిరూపించుకోవాలా. అర్థమైందా?
Yes sir.
ఇంటికి పోతేనే ఇంటికి పోతేనే బ్యాగ్ కూడా వాడేసేసి సెల్ ఫోన్ పట్టుకుని ఇరవై నాలుగు గంటలు స్క్రీన్ షాట్ చూసుకుంటామంటే కాదు. దానివల్ల మీరు ఏం సాధించలేరు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఓకేనా? మీరు వీలైతే ఇంటికాడ పోతేనే బ్యాగ్ పడేయడము, కారణం కడతాం ఏమంటే తినడం, పోవడం, గ్రౌండ్కి ఒక వన్ అవర్ గ్రౌండ్ లో ఆడుకోండి. ఓకేనా? సెల్ ఫోన్ పట్టుకుంటే మీరు చెడిపోతారు. అది ఎప్పుడు దాన్ని మంచిగా వాడుకోవాలి. ట్యాబ్స్ ఉంటాయి కదా, ట్యాబ్స్ కూడా మంచి కోసమే వాడాలా. ఓకేనా? మీ నాలెడ్జ్ పెంచుకోవడానికి వాడాలా. దాన్ని ఇరవై నాలుగు గంటలు పెట్టుకుంటే అద్దాలు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు చూడు, విల్సన్కి అద్దాలు పెట్టాం. ఎందుకు? విల్సన్కి అన్ని ఒక సైడ్ వచ్చింది, అద్దాలు పెట్టాం. అద్దాలు మీరు పెట్టుకోకుండా అంటే సెల్ ఫోన్ బంద్ చేసుకోవాలా. సెల్ ఫోన్ బంద్ చేసుకుని కంపల్సరీ మీకు అద్దాలు పోతుంది, అద్దాలు పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరంతా ఆలోచన చేసుకోండి, మనం పేదవాళ్ళం కాదు. ఓకేనా? చదువున్న ధనికులు. ఓకేనా? చదువున్నోడే ధనవంతుడు. ఓకేనా? ఇప్పుడు తెలివి ఉంది కదా మనకి, మామూలుగా అంటే మనం న్యూస్ పేపర్ చూస్తాం చూస్తామా లేదా? కానీ మనిషి అంటే ఈ యొక్క చదువు అనేది మూడవ కన్ను లాంటి, మూడవ కన్ను జ్ఞానం ఎందుకంటే నీవు ప్రపంచంలో ఉండే ఏదైనా విషయాలు నువ్వు వార్త పేపర్లో అంటే చదివినప్పుడు మాత్రం తెలుసుకోగలవు.
ఏ కూర్చోదులే డైలీ.
న్యూస్ పేపర్ చూస్తే ప్రపంచం జరిగే ఏ విషయాలు తెలుసుకోగలవు. చదువులేని వాడు చదువుతాడా పేపర్ని? కాదు కదా. కాబట్టి ఈ చదువు అనేది మనకి మూడో నేత్రం, అంటే మూడో కన్ను లాంటి జ్ఞాన నేత్రం ఇది. అంటే ఆ చదువు వల్ల మనం ఎక్కడైనా ఉంటాం, ఎక్కడైనా మనం తెలిసిన విషయాలు తెలుసుకోగలం.
ఫోటో కదా వీడియో తీయండి.
ఇంకొకటి ఒకటే విషయం మీకు చెప్తా.
నారా సార్ బండి.
ఈ ఈ ఇల్లు కట్టారు కదా, ఇది room room
yes sir.
Room కట్టడానికి తెలివి జ్ఞానం ఉంటుందా ఉండదా?
ఉంటా సార్.
అవునా? కట్టినది గౌండ కట్టింటాడా, ఎవరు కట్టింటాడు?
బేలాలి సార్.
దీనికి ప్లాన్ ఎవరు వేసింటారు? ప్లాన్
కరెక్ట్.
ప్లాన్ ప్లాన్ ఇంటి ప్లాన్ ఎవరు వేస్తారు?
ప్లాన్, ఇంటి ప్లాన్.
ఇంజనీర్ వేస్తాడు. అవునా? కరెక్ట్. ఇంజనీర్ వేస్తాడు. ఇంజనీర్ ఏం చేస్తాడు? తనకున్న జ్ఞానంతోనే ప్లాన్ వేస్తాడు. అంటే కిటికీ పెట్టాలా, ఓకేనా, వెంటిలేషన్ ఇక్కడ పెట్టాలా, డోర్ ఇక్కడ పెట్టాలా, బోర్డు ఇక్కడ పెట్టాలని ఆయన వేస్తాడు.
ఏ వీడియో తీది. ఏ దినేష్ కత్తుకున్నాక వీడియో.
ఆయన ఇచ్చిన జ్ఞానమును అంటే దాని ఇచ్చిన రూపాన్ని తీసుకుపోయి ఈ గవర్నర్ వాడు ఏం చేస్తాడు? దాన్ని అమలు పరుస్తాడు తీసుకొచ్చి. అంటే సార్ ఇది చెప్పిన కిటికీలు పెట్టమంటే వాడు అన్నే పెడతాడు, కిటికీ అనే కడతాడు. కట్టరా? డోర్ ఇక్కడ పెట్టాడు, ఇక్కడే పెడతాడు. డోరు డోర్ పెడతారు గౌండ. ప్లాన్ ఇచ్చిన వాళ్ళు ఇంజనీర్.
సార్ ఎట్లా చెప్పాడు? కింద కూర్చోవాలి, మాట్లాడాలి. బయట ఎవరు నిలబడి కూర్చో.